ఆపుకుర్రానా ఆడికెళ్ళి అప్డేట్ ఆడ ఆపు అనగానే కొడతాడు.
మనల్ని డైవర్ట్ చేసి అక్కడ గేట్ ఆ గేట్ అని సర్కిల్, అది సర్కిల్.
కింగ్ కోఠి ప్రభుత్వ హాస్పిటల్లో ఇద్దరు జర్నలిస్టుకు ప్రస్తుతం వైద్య పరీక్షలు జరుగుతున్నట్టుగా సమాచారం అందుతోంది. విచారణ జరిగిన తర్వాత సీసీఎస్ నుంచి ఒక జర్నలిస్ట్ చారిని సీసీఎస్ నుంచి పంపించేశారు పోలీసులు. ఇక మిగిలిన ఇద్దరు జర్నలిస్టుకి సంబంధించి ప్రస్తుతం కింగ్ కోఠి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. జర్నలిస్ట్ దొంతు రమేష్, జర్నలిస్ట్ సుధీర్ కు హాస్పిటల్లో ప్రస్తుతం వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. వైద్య పరీక్షల అనంతరం జడ్జి ముందు హాజరుపరచబోతున్నారు పోలీసులు.
వాళ్ళు వచ్చేటప్పుడు మీరు తీస్తున్నట్టు చేస్తే మాకు కొంచెం.